Hi friends, welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. నేను మీ BALA CHANDRAGIRI. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Q&A episode అయితే చూద్దాం. తరచుగా మీరు అడుగుతూ ఉంటారు కదా కొన్ని కామెంట్స్. సో వాటిలో అయితే ఏ అయితే ముఖ్యమైన కామెంట్స్ ఉంటాయో వాటిని పిక్ చేసి నేను అప్పుడప్పుడైతే ఈ ఎపిసోడ్ని చేస్తూ ఉంటాను, మీకు అంత తెలిసిందే. సో ఇప్పుడైతే చాలా కామెంట్స్ అయితే పిక్ చేశాను. దగ్గర దగ్గర ఒక 15 నుంచి 18 కామెంట్స్ అయితే ఉన్నాయి. అన్నీ మంచి మంచి కామెంట్స్ అనమాట. సో టైం కూడా కొంచెం పడుతుందన్నమాట, 10 to 15 minutes అయితే టైం పడుతుంది. సో ఓపికగా చూడండి, మీకు ఎన్నో విషయాలు అయితే ఈ వీడియోలో మీకు క్లారిఫై అయితే అవుతాయి అనమాట. సో ఈ Q&A సెక్షన్లోనే మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ అది మీకు తెలుస్తుందని చెప్తూ ఉంటాను, ఓకేనా? కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా ఓపికగా చూడండి. ఎవరికైతే జాబ్ తప్పకుండా కావాలి, మనం కంటిన్యూగా ఫాలో అవుతూ ఉంటాం. సో నాకు ఎప్పటికంటే జాబ్ అనేది కావాలి అంటారు వాళ్ళైతే తప్పకుండా వీడియోని అయితే చూడండి. మిగతా వాళ్ళు స్కిప్ చేసి అయితే వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం అయితే లేదనమాట. బలవంత అయితే ఏమీ లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో జాబ్ కావాలి, మన సిచ్యువేషన్స్ బాగాలేదు, ఓకేనా, వెనక ముందు అయితే జాబ్ చేరి ఫ్యామిలీ కొంచెం హెల్ప్ అవుదాం, సో మనకుంటూ కొంతమందిని పక్కన పెట్టుకుందాం అనుకునే వాళ్ళైతే వీడియో అయితే వాచ్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేసింది అయితే చిన్న విషయం చెప్తాను మీకు. సో లాస్ట్ 100 రోజులకైతే మనం సో జాబ్ గురించి పైన నేను వేస్తాను కదా, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని, అంటే job updates part 1, part 2, part 3 అని. సో అవైతే మనం లాస్ట్ వీడియోతో 100 ఎపిసోడ్లు అయితే మనం పూర్తి చేసుకున్నాం అనమాట. అప్పుడు ఆలోచించండి, 100 ఎపిసోడ్లు అంటే 100 వీడియోలు పోస్ట్ చేయాలంటే ఎంత టైం పడుతుందో, దగ్గర దగ్గర నాకు 4 months time పడుతుంది అనమాట, ఓకేనా? అంత కష్టపడి అయితే మీకోసం వీడియో చేస్తూ ఉన్నాను. సో మన నుంచి అలాగే మీకు యాజ్ టీజ్గా అయితే వీడియోస్ అయితే మీకు జాబ్ సంబంధించి వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు రేపు వీకెండ్ కాబట్టి సో జాబ్ గురించి మిమ్మల్ని టెన్షన్ పెట్టుకుంటా. సో ఈ ఎపిసోడ్ని అయితే మీకు ఇస్తాను. రేపు సండే కాబట్టి మ్యాక్సిమం వీడియో రావచ్చు, రాకపోవచ్చు. ఏమన్నా మండేకి ఏదైనా జాబ్స్ ఆపర్చునిటీ వస్తాయంటే దాని గురించి నేను రేపు వీడియో చేస్తాను, లేకపోతే మీకు మండే నుంచి అయితే వీడియోస్ స్టార్ట్ అయితే అవుతాయి అనమాట. ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం ఈ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేద్దాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే ఎప్పుడు వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. సో ముందుగా అయితే ఫస్ట్ కామెంట్ని చూద్దాం. నాగార్జున అడుగుతున్నారు, అపాచీలో 35+ ఏజ్ ఉంటే తీసుకుంటారా అన్నయ్య అని అడుగుతున్నారు. నాకు తెలిసి ఏంటంటే 35 ఇయర్స్తో లాస్ట్ అనమాట. కానీ ఈ మధ్యకాలంలో పెంచారా లేదా అనేది తెలియదు. 35 ఇయర్స్ మీకు ఉన్నా కానీ క్వాలిఫికేషన్ కన్నా బాగుండే పని అయితే మిమ్మల్ని తప్పకుండా అయితే తీసుకుంటారు. అందులో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదనమాట, ఇంట్రెస్ట్ కన్నా జరుగుతుంటే, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. రెడ్డి ప్రవీణ్ అడుగుతున్నారు, పార్ట్ టైం జాబ్స్ గురించి చెప్పన్న శ్రీ సిటీలో అంటున్నారు. ఫ్రెండ్స్, శ్రీ సిటీలో పార్ట్ టైం జాబ్స్ అయితే అందుబాటులో అయితే లేవు, నేను ముందు చెప్తున్నాను. ఇంతకు ముందు కూడా ఎన్ని వీడియోస్లో మీకు ఇన్ఫార్మ్ చేశాను, ఓకేనా? శ్రీ సిటీలో మనం ఫిజికల్గా వెళ్ళైతే జాబ్ చేయాల్సి ఉంటుంది. పార్ట్ టైం జాబ్ అంటే అది ఎవరన్నా అంటే సిస్టమ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు సిస్టమ్ చేసే వర్క్ అయితే పార్ట్ టైం జాబ్ లాగైతే ఇస్తారనమాట. ఫుల్ టైం ఇక్కడ మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత నెక్స్ట్ కామెంట్ చూసుకుందాం. ఐకాన్ గన్ అడుగుతున్నారు, అన్న కోల్గేట్లో ఇంటర్వ్యూ ఎప్పుడన్నా? కోల్గేట్లో ఎదురుగా ఆపోజిట్లో క్యాడ్బరీ, ఓకేనా, ఇసూజులో కొన్ని కంపెనీస్లో అయితే ఇంటర్వ్యూస్ అనేటివి మనకు మంత్లీ మంత్లీ కూడా జరగవు. ఓకేనా? ఎప్పుడో ఒకసారి అయితే జరుగుతాయన్నమాట. జరిగినప్పుడు మనం టక్కున వచ్చి అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. వీటిలో ఏంటంటే ఎక్కువగా జరగవు అనమాట. ఈ కొంచెం ఇక్కడ ఉన్న కంపెనీస్లకి సో మంచి కంపెనీస్ ఉన్నాయంటే కొన్ని ఉన్నాయన్నమాట. వాటి జాబ్ ఇస్తే సామాన్యంగా తిరిగి వెళ్ళరు అనమాట. కాబట్టి మనకు ఇంట్రెస్ట్ అనేది కంటిన్యూగా చేయరు. వచ్చినప్పుడు నేను చెప్తాను, అంటే చేస్తాను వీడియోని, మీరు ఖచ్చితంగా అయితే వీడియో చూడాల్సి అయితే ఉంటుందన్నమాట. స్కిప్ చేశారంటే మిస్ అవుతారనమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే సో డైలీ మన ఛానల్ని ఫాలో అవుతానండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ట్యాప్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, చూస్తారు. తద్వారా అయితే మీకు జాబ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం. లక్ష్మీ పిన్నై అడుగుతున్నారు, CCL waste bro, post పెడతారు, హెచ్ఆర్ సరిగ్గా రిప్లై ఇవ్వరు, కాల్ చేస్తే వేకెన్సీ లేదని అంటున్నారు అన్నారు. ఓకే, ఉండొచ్చు, నేను లేదని చెప్పట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో మనకే తెలియదు అనమాట. పోస్ట్ పెడతారు, ఓకే, నేను దాన్ని చూసి వీడియో చేస్తాను అనమాట. మన వాళ్ళు వెంటనే వెళ్ళరు, వెంటనే వీడియోని చూడరు, వెంటనే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళరు అనమాట. ఎప్పుడుకో వీడియో చూస్తారు, ఆల్రెడీ డేట్ దాటిపోతుంది. మళ్ళీ వచ్చి మీరు 2 డేస్ తర్వాత ఫోన్ చేశారు అనుకోండి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు జాయిన్ అయిపోయారంటే మళ్ళీ దాని గురించి పట్టించుకోరన్నమాట. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన వాళ్ళు వచ్చేసారు, ఇంకెందుకు లిఫ్ట్ చేయటం ఫోన్ అని చెప్పేసి లిఫ్ట్ చేయరన్నమాట. అందుకని చెప్పారనమాట. సో ఛానల్ని డైలీ ఫాలో చేయండి. సో మన ఛానల్లో ఇప్పుడు టైం కూడా నేను మార్చాను అనమాట. 12:30 1 గంట అప్పుడైతే నేను వదిలేస్తున్నాను, పక్క రోజుకి తొందరగా ప్రిపేర్ అవుతారనేసి. ఓకేనా, చూసుకోండి. ఇంకా నెక్స్ట్ తేజ్ అడుగుతున్నారు, అమెజాన్లో వ్యాకెన్సీ ఉంటే చెప్పు బ్రో అని అడుగుతున్నారు. అమెజాన్ గురించి అయితే నేను ఈ మధ్యకాలంలో ట్రై చేశాను జాబ్స్ గురించి చేద్దామనేసి. కానీ అక్కడ పనిచేసే వాళ్ళు చాలామంది, కొంతమంది నాకు తెలిసిన లేడీస్ ఉన్నారు, జెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు లేడీస్ ఏంటంటే లేడీస్కి అక్కడ ఎక్కువ ఉంటుంది, కాకపోతే వర్క్ కూడా ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అక్కడ పోకపోవడమే మేలు అని చెప్తున్నారు కొంతమంది. కొంతమంది అంటే లేదు, ఎక్కడైనా వర్క్ అనేది మామూలే, కష్టపడాల్సిందే, శాలరీ వచ్చి దగ్గర దగ్గర 20K work వస్తుందని చెప్తున్నారు కొంతమంది. సో వీటిలో ఏది నిజం ఏది అనేది అర్థం కావట్లేదు. నేను వీడియో చేయాలంటే నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది కావాలి. ఓకేనా, వీళ్ళు చెప్పడం వేరు, కానీ నాకు అఫిషియల్గా వీళ్ళు ఎలాగైతే పంపిస్తున్నారో ఫామ్ ప్లేట్లో, సో ఆ విధంగా కనీసం నాకు ఆ విధంగా రావాలి. అప్పుడే నేనైతే వీడియో చేయడానికి అయితే నాకు ఈజీగా ఉంటుంది అనమాట. నాకు ఒక నమ్మకం అనమాట. ఓకేనా, ఇది విషయం. కాబట్టి నేను ట్రై చేస్తాను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడైతే చేస్తాను అనమాట. ఓకేనా, ఇంకా నెక్స్ట్ చూద్దాం. నారాయణ అప్పలు అడుగుతున్నారు, డైకిన్లో ప్రొడక్షన్ లేదు, స్టాఫ్ ఎక్కువ ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే డైకిన్లో ప్రొడక్షన్ అది తక్కువగా ఉంది, అందుకనే షిఫ్ట్ కూడా మార్చారు. ఓకేనా, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ జనరల్ మాత్రమే రన్ అవుతుంది అనమాట. సో కంప్రెసర్లో ఎవరు కొంతమందికి బి షిఫ్ట్ అలాగే సి షిఫ్ట్ అనేది రన్ చేస్తున్నారు. మళ్ళీ దగ్గరలో తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మాకు తెలుస్తున్న అప్డేట్స్, ఎందుకంటే డైకిన్లో నేను పనిచేస్తాను కాబట్టి నాకు తెలుస్తాయి. డైకిన్ గురించి వరకైతే మీరు టెన్షన్ పడక్కర్లేదు, మీకైతే నేనైతే చేస్తాను అనమాట. ఓకేనా, నెక్స్ట్ కామెంట్ చూద్దాం. లక్ష్మి అడుగుతున్నారు, గూడూరు అపెక్స్లో ఇంటర్వ్యూలో ఉంటే వీడియో చేయన్నా, ఈ నెలలో ఇంటర్వ్యూలో పెడతామని తెలుస్తుందని అంటున్నారు. సో అపెక్స్కి నాకు కొంచెం దూరం, మీకు తెలుసు కదా, దగ్గర దగ్గర ఒక 60-70 కిలోమీటర్లు పోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసే వాళ్ళైతే ఆ ఏరియాలో ఎవరు లేరు. నాకు ఏదైనా గ్రూప్లో వస్తే ఓకే, నాకు ఈజీగా ఉంటుంది. లేకపోతే ఏంటంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడు చేస్తారు ఏంటో ఖచ్చితంగా గ్రూప్లో అయితే షేర్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ సంబంధించింది కాబట్టి ఆటోమేటిక్ తెలుస్తుంది అనమాట. తెలిసినప్పుడు తప్పకుండా వీడియో అయితే చేస్తాను. ఒకవేళ చేయడానికి నేను ఉండేది. మీరైతే చేయాల్సింది ఏంటంటే డైలీ మన ఛానల్ని ఫాలో అవుతుండాలి, అప్పుడే మీకు అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఇస్మాయిల్ షేక్ అడుగుతున్నారు, అపాచీలో రీజాయినింగ్ ఉందా? ఓకేనా, అపాచీలో రీజాయినింగ్ ఉందా అంటే ఉందనుకోవచ్చు, లేకపోతే లేదనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎవరిని తీసుకుంటారో మనకు తెలియదు అనమాట. వాళ్ళకి అవసరం అనుకోండి వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారు, రీజాయినింగ్ కూడా ఉన్నా అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేస్తారు. లేకపోతే ఓన్లీ ఫ్రెషర్స్ని తీసుకుంటామని చెప్పి చెప్తారనమాట. నేను కూడా ఫేస్ చేస్తాను. నేను ఈ మధ్యకాలంలో వెళ్ళానమాట, అంటే యూట్యూబ్ స్టార్ట్ అయ్యే ముందైతే వెళ్ళాను ఒకసారి చూద్దామనేసి. సో అప్పుడైతే వీలు కాలేదు, చెప్పలేం. ఓకేనా, అపాచీలో కావాల్సిన వాళ్ళు జరుగుతుందని చెప్పారనమాట. మీరు ఏమైనా వెళ్ళాలనుకుంటే మండే వెళ్ళకైతే ట్రై చేయండి. మండే వెళ్తే తప్పనిసరిగా మీకు ఇంటర్వ్యూస్ ఉన్నట్టు జరుపుతారనమాట. నెక్స్ట్ చూద్దాం, పేరైతే లేదు, జాబ్స్ అంట. Good evening sir. Okay, good evening. On roll and off roll అంటే ఏంటి బాలా సార్ అంటున్నారు. సో ఇది చాలా సింపుల్ క్వశ్చన్ అనమాట. ఇంతకు ముందు కూడా నేను క్లారిఫై చేస్తున్నాను. సో మళ్ళీ అడిగారు కాబట్టి నేను మళ్ళీ చెప్తాను మీకు, నాకైతే అభ్యంతరం లేదనమాట. ఆన్ రోల్కి ఆఫ్ రోల్కి తేడా ఒకటే అనమాట. సో ఆన్ రోల్ అంటే, సో మీరు ఇంటర్వ్యూకి వెళ్తారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ డైకిన్కి వెళ్తారు అనుకోండి ఇంటర్వ్యూకి. సో డైకిన్లో డైకిన్ కంపెనీ డైరెక్ట్గా తీసుకుంటుంది అనమాట. క్వాలిఫికేషన్ నాకు ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి, మీకు ఎలిజిబిలిటీ ఉంటే మేమే తీసుకుంటామని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళే మిమ్మల్ని తీసుకుంటారనమాట. దాన్ని ఆన్ రోల్ ఎంప్లాయ్ అనేసి అంటారనమాట. అంటే మీకు శాలరీ కావచ్చు, లీవ్లు కావచ్చు, మొత్తం మీకు కంపెనీని ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఆఫ్ రోల్ అంటే సో మీకు కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్ అనమాట ఇది. ఓకేనా. ఈ ఒక మాట చెప్పాలంటే మీకు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పుడుతుందో చెప్పలేం. ఓకేనా. అలాగే ఆ ఆన్ రోల్కి అయితే అలా ఉందన్నమాట. సో మీకు లీవ్స్ కానించి, మీ జాబ్ గురించి, మీకు బెనిఫిట్స్ కానించి అన్నీ మీకు బెటర్గా అయితే ఉంటాయి. కొంచెం శాలరీ అటు ఇటుగా ఉన్నా కానీ మీకు బెనిఫిట్స్ కావచ్చు, లీవ్స్ కావచ్చు, మీకు కొంచెం రైట్స్ కూడా ఉంటాయన్నమాట ఏదైనా క్వశ్చన్ చేయడానికి కూడా. సో ఆఫ్ రోల్ ఏంటంటే సో మీరు కాంట్రాక్ట్ బేసిక్ అనమాట. ఎన్ని రోజులు పెట్టుకుంటే ఎన్ని రోజులు పెట్టుకొని అది అంటే I mean job చేసుకొని పొమ్మంటే వచ్చేసేయాలన్నమాట. మనం అయితే వాళ్ళని ఎలాంటి క్వశ్చన్ కావచ్చు, ప్రెజర్ కావచ్చు చేయలేము అనమాట. ఓకేనా. సో ఏ కంపెనీలో కావచ్చు 70% 80% ఆఫ్ రోలే పనిచేస్తుంటారు. ఆన్ రోల్ చాలా తక్కువ ఉంటారు అనమాట. ఆన్ రోల్ అంటే వాళ్ళకి తగ్గట్టుగా తీసుకుంటారు. వాళ్ళకి ఎవరైతే ఇప్పుడు హెచ్ఆర్ వాళ్ళు, ఇంకొంతమంది ఇంజనీర్లు, టెక్నీషియన్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళు అవసరం కాబట్టి, వాళ్ళు లేకపోతే కంపెనీ రన్ చేయలేరు కాబట్టి వాళ్ళు మాత్రమే ఆన్ రోల్ కింద తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ మిగతా 10th, inter, degree ఇంకేదైనా ఫెయిల్ ఉంటారు కదా, వాళ్ళని ప్రొడక్షన్ తీసుకుంటారు అనమాట. ప్రొడక్షన్ తీసుకొని మిమ్మల్ని అయితే వాయిస్తారు అనమాట, వర్క్ బాగా చేయమని చేయమని చేయమని. ఇంకా నెక్స్ట్ చూద్దాం.
సత్య చిన్ని అడుగుతున్నారు, అన్న ఆల్స్టామ్ కంపెనీలో వ్యాకెన్సీస్ ఎప్పుడు ఓపెన్ అవుతాయన్న అని అంటున్నాడు. సో ఆల్స్టామ్ చెప్పాను కదా ఇంతకుముందు, ఆల్స్టామ్, పెప్సికో, ఓకేనా, క్యాడ్బరీ, కోల్గేటు, ఇసూజు ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏంటంటే ఇంటర్వ్యూస్ అంటే ఎప్పుడంటే జరగవు అనమాట, రేర్గా జరుగుతాయి అనమాట. అందులో ఈ ఆల్స్టామ్ ఏంటంటే వర్కర్స్ పెద్దగా అయితే అవసరం లేదనమాట, మొత్తం మిషనరీ వర్క్. ఓకేనా, ఎవరైతే మెయిన్ ఇంజనీర్స్ కావాలో ఆ ఇంజనీర్ని ఆల్రెడీ తీసేసుకుందనమాట కంపెనీల కింద. వాళ్ళకి మంచి ఫుడ్, మంచి బస్సు, మంచి శాలరీ అనేది ప్రొవైడ్ చేసి పెట్టుకుంది. కాబట్టి ఎప్పుడంటే అప్పుడు అనేది తీసుకోదనమాట. సో ఎవరన్నా ఈ IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు కావాలంటే అప్పుడు పంపిస్తారన్నమాట. ఆటోమేటిక్గా గ్రూప్లో పోస్టులు వస్తారనమాట. వచ్చినప్పుడు నేను వీడియో చేసి మీకు పెడతాను. ఇంకా నెక్స్ట్ చూద్దాం. వెంకటేశ్వర అడుగుతున్నారు, గొల్లపుల, ఆన్ రోల్ జాబ్స్ వేరే ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే అపాచీలో బిఫోర్ మ్యారేజ్ చేశాను, రీజాయిన్ లేదంటున్నారు. ఇంటర్ క్వాలిఫికేషన్, ఏజ్ 36. <laughs> భలే చెప్పా బ్రో, ఏజ్ 36 ఉంది. క్వాలిఫికేషన్తో మనకు ఆన్ రోల్ జాబ్ అంటే కొంచెం అయితే కష్టం. ఓకేనా, మీకు ఆఫ్ రోలే మీకు బెటర్ అనమాట. అందులో 36 ఏజ్ తీసుకోవడమే కొంచెం ఇక్కడ డౌట్ అనమాట. అందులో ఆన్ రోల్ జాబ్ అంటే కష్టం. సో మీకున్న ఏజ్కి ఏంటంటే సో అంబర్ కంపెనీలో కొన్ని యూనిచాన్ కంపెనీలు అయితే మీకు ఆఫ్ రోల్ కింద జాబ్ అయితే మీకు రావడం జరుగుతుంది అనమాట. ఎందుకైతే నేను చెప్పగలను, ఇంతకు మించి నేను చెప్పలేను. నెక్స్ట్ అమర్ టెక్నాలజీ ఛానల్ అడుగుతున్నారు, సార్ కొన్ని కంపెనీస్లో ఒరిజినల్ సర్టిఫికేట్స్ని ఇస్తే నేను జాబ్ జాయిన్ చేసుకుంటామంటున్నారు, like Hero etcetera etcetera. So Isuzu కంపెనీలో ఒరిజినల్ ఖచ్చితంగా కావాలి అంటే ఇచ్చేయాలా? ఇసూజు కావచ్చు, హీరో కావచ్చు, అపోలో కావచ్చు, కొన్ని కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒరిజినల్స్తో మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారు, తర్వాత మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇంకా చెప్తే సో మీ కాడ అగ్రిమెంటు అలాగే ఈ సర్టిఫికేట్ని కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తీసుకొని మీకు వెంటనే ఇచ్చేయచ్చు, లేకుంటే 3 మంత్స్ టైం పడవచ్చు, లేకుంటే 6 మంత్స్ టైం పడవచ్చు, లేకుంటే వాళ్ళ కాడనే పెట్టుకుంటారు. సో ఎప్పుడైతే మీరు రిటర్న్ చేస్తారో అది 10 ఇయర్స్ కావచ్చు, 20 ఇయర్స్ కావచ్చు, 5 ఇయర్స్ కావచ్చు, 5 మంత్స్ కావచ్చు, లేకుంటే 1 ఇయర్ కావచ్చు. తర్వాత మేము వెళ్ళిపోతామంటే ఎలాగో మీరు మనం ఇన్ఫార్మ్ చేస్తాం కాబట్టి అదే నోటీస్ పీరియడ్ అంటారు కదా, వాళ్ళతో చెప్పారంటే పోయేటప్పుడు మీకు అన్ని సెటిల్ చేసి పంపించేస్తారు, ఇచ్చేస్తారు సర్టిఫికేట్స్తో పాటు మీ బ్యాలెన్స్ శాలరీ కావచ్చు అన్నీ మీకు క్లియర్ చేసి అయితే పంపించేస్తారనమాట. ఓకేనా, ఇది ఒక కంపెనీ మీద అయితే ఆధారపడి ఉంటుంది అనమాట. కొన్ని తీసుకో, కొన్ని తీసుకుంటాయి. అందులో సర్టిఫికేట్స్ మేము తీసుకుంటాయంటే ఖచ్చితంగా అవి ఆన్ రోల్ జాబ్స్ ఇస్తేనే మ్యాక్సిమం తీసుకుంటాయి. ఆఫ్ రోల్ తీసుకునే పని అయితే మీకు మిమ్మల్ని సర్టిఫికేషన్ అనేది మ్యాక్సిమం అయితే అడగరు నాకు తెలిసి. ఇంకా నెక్స్ట్ సాయి కుమార్ KSHI అడుగుతున్నారు, బి ఫార్మసీ ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చా అన్న అమెరికన్ లేజర్ I హాస్పిటల్లో? బి ఫార్మసీ అంటే మీరు చేసుకోవచ్చు, ఫార్మసీ ఉంది కదా, మీకైతే నాకు తెలిసి అయితే డౌట్ లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెష్ అయినా పర్లేదు, వాళ్ళు చెప్పారు కదా ఫ్రెషర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ వారు తీసుకుంటాం, అలాగే 10th నుంచి MBA వారు తీసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు కదా. నేను ఆల్రెడీ వీడియోలో మీకు చెప్పాను కదా, ఒకసారి మళ్ళీ ఆ వీడియోని చెక్ చేయండి, వాళ్ళు ఏం చెప్పారు మీరు వెళ్ళొచ్చు అనమాట. నాకు తెలిసి అది ఈ రోజు రేపు అనుకుంటా, ఓకేనా. ఆల్రెడీ మీకు రిమైండ్ చేస్తున్నాను. సో ఇలా 20 తేదీ 20 తేదీ దాకైతే కొన్ని కొన్ని కంపెనీల్లో జాబ్స్ అయితే ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ డేట్లు మిస్ అవ్వకండి, మర్చిపోకండి కూడా మీకు వీడియోస్లో మీకు నేను రిమైండ్ చేస్తున్నాను. నెక్స్ట్ శివరామ్ అడుగుతున్నారు, తెలంగాణని చూపించారు కానీ చెప్పలేదంట. సో వీడియో చేసేటప్పుడు ఏదైనా బై మిస్టేక్ నేనే మర్చిపోవచ్చు, తప్పు నాదే. ఓకే, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. తెలంగాణ అనేసి చూపించారు కానీ చెప్పలేదు, ఓకే, సంథింగ్ ఏదో మిస్ అయి ఉంటుంది, ఓకేనా. ఎక్స్క్యూజ్ చేయండి, నెక్స్ట్ టైము చూసుకుంటాను జరగకుండా. కళ్యాణ్ కుమార్ అడుగుతున్నారు, శ్రీ సిటీలో వర్క్ డీటెయిల్స్ గురించి quality check, operator, helper, etcetera etcetera full క్లారిటీగా ఏ వర్క్ ఎలా ఉంటుందో వీడియో చేయండి అని అడిగాడు ఈ కళ్యాణ్ కుమారు. సో ఇది గుడ్ క్వశ్చన్ అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క కంపెనీలో వర్క్ ఒకలాగా ఉంటుంది, ఒక కంపెనీలో డ్యూటీ వచ్చి ఒకలాగా ఉంటుంది అనమాట. సో దీనికి ఆన్సర్ చేయాలంటే సో మనకు ఒక్క రోజుతో అయితే అవదనమాట, ఒక వీడియో అవదనమాట. దీన్ని ఎపిసోడ్ ప్రకారం అయితే చేయాలి. ఒక్కొక్క కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేయాలనుకుంటున్నాను, ఓకేనా. సో మీరు కావాలని కింద చెప్పారంటే, కామెంట్ సెక్షన్లో చెప్పారంటే చేయండి వీడియో, ఒక్కొక్క కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ చేయండి అంటే నేను తప్పకుండా అయితే వారంలో 1 or 2 videos అయితే ఆ వీడియోస్ని అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. నాకు ఆల్మోస్ట్ మొత్తం ఐడియా ఉందన్నమాట. ఇష్యూస్ గురించి కావచ్చు, క్యాడ్బరీ, కోల్గేట్, పెప్సీ, కోబెల్కో, అలాగే ఆల్స్టామ్, సిఈటీసీ, డైకిన్, హెవెల్స్, ఓకేనా, టీహెచ్కే, పానాసోనిక్, టాటా స్మార్ట్ ఫుడ్స్, ఇట్లా అన్ని కంపెనీ గురించి నాకు తెలుసు. అక్కడ ఏం తయారవుతాయి, ఎలా ఉంటుంది వర్క్ అనేది నాకు తెలుసు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది చేయండి, మేము చూస్తామంటే తప్పకుండా చేస్తే మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఐకాన్ గన్ అడుగుతున్నారు, అన్న శ్రీ సిటీలో ఇంటర్వ్యూస్ ఏ కంపెనీలో జరుగుతున్నాయి చెప్పన్నా. ఇది కూడా భలే మంచి క్వశ్చన్ అనమాట. నేను డైలీ మీకు చెప్పేది ఏంటంటే ఇదే అనమాట. అన్న శ్రీ సిటీలో ఇంటర్వ్యూస్ ఏ కంపెనీ జరుగుతున్నాయని, మీకు ఏ కంపెనీ జరుగుతున్నాయని అని తెలియాలన్నా, లేకుంటే ఎప్పుడు జరుగుతాయని తెలియాలన్నా మీరు తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వాల్సిందే. ఫాలో చేస్తేనే మీకు ఏ కంపెనీలో ఎప్పుడు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఏ కంపెనీలు ఉన్నాయి, ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేది, ఏజ్ గురించి ప్రతి ఒక్కటైతే మీకైతే తెలుస్తుంది అనమాట, ఓకేనా. కాబట్టి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న క్వశ్చన్స్, వాటికి మీకు ఆన్సర్ చేశానేసి అనుకుంటున్నాను. సో వీటి వల్ల మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఐడియాకి వచ్చే ఉంటుంది అనేసి అయితే నేనైతే ఆశిస్తున్నాను అనమాట. ఇక మీదట ఎవరన్నా జాబ్కి రావాలంటే ఇవి మీకు ఉపయోగపడతాయి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా, ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో అప్పుడు తప్పకుండా మీరు వీడియోస్ని చూడాల్సిందే, లేకుంటే మీకు అప్డేట్స్ అనేవి రావన్నమాట. సో వన్ డే మీరు లేట్ చేసినా కానీ మీ జాబ్ అనేది మిస్ అయిపోతారు.
ఓకేనా? సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చదువుకోండి, సరేనా? మన కాడ క్వాలిఫికేషన్ ఉంటేనే మన ఎవరితోనైనా సరే మనం ఢీ కొట్టచ్చు అనమాట. క్వాలిఫికేషన్ లేకుండా అలాగే ఓకేనా, సర్టిఫికేట్ లేకుండా మనైతే ఏం చేయలేము అనమాట. చాలామంది సర్టిఫికేట్లు లేవన్నా ఖాళీలో ఉన్నాయి ఇంకా ఇవ్వలేదు చెప్తున్నారు. కాబట్టి అలాంటి పనులు చేసుకోకుండా అనమాట. దూరం నుంచి ఎవరైనా వస్తుంటే తప్పకుండా మీరు సర్టిఫికేట్లు, ఆ సర్టిఫికేట్స్ ఉండాలన్నమాట మీ సంబంధించిన క్వాలిఫికేషన్కి, సరేనా? లేకుంటే ఇక్కడ జాబ్ రావడం కొంచెం కష్టమే. ఫస్ట్లో అయితే సర్టిఫికేట్లు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ మధ్యకాలంలో ఒక 2-3 ఇయర్స్ క్రితం నేను ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదు అనమాట. దాని ముందు అయితే చాలా ఫేక్ సర్టిఫికేట్ పెడుతున్నారని చెప్పి, సో ఆన్లైన్ చెక్ చేస్తే కనబట్టలేదని చెప్పి పెద్ద ఇష్యూ అయ్యానమాట. సో 10 మందిలో వాళ్ళని అవమానించడం, జాబ్ లేదని పంపించడం జరిగింది అనమాట. అప్పటి నుంచి ఏంటంటే స్ట్రిక్ట్ అయిపోయింది అనమాట. ప్రతి కంపెనీలో మీరు off roll or on roll దేనికి వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్ తీసుకురావాలి, మేము వెరిఫై చేయాలి, దాని తర్వాత మేము జాబ్ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇది కూడా చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఓకే, ఇప్పటికే లెంత్ అనేది ఎక్కువ అయిపోయింది. సో మనం రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.